హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇక లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏంటి రేపు అభిజ్ఞ బర్త్డేనా? Wow, advance happy birthday my dear little princess. Thank you మామో అంటూ వాళ్ళతో మాటలు చెప్తూ ఉంది. ముగ్గురు తినేసిన తర్వాత లక్కీ, అభిజ్ఞ, గౌతమ్ వెళ్ళి అభిజ్ఞ కోసం చాక్లెట్స్ కొనుక్కొని అలాగే కేక్ ఆర్డర్ ఇచ్చేసి కొన్ని స్వీట్స్ కూడా కొనుక్కొని అక్కడి నుంచి ముగ్గురు కలిసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. వీళ్ళు వచ్చేసరికి అభి కూడా ఇంటికి వచ్చేశాడు. అభిజ్ఞ తండ్రిని చూడగానే లక్కీని గౌతమ్ని వదిలేసి తండ్రి దగ్గరికి పరుగు తీసింది. డాడీ అంటూ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నావు బంగారం? సరే ఇంతకీ చెప్పు, ఈ డ్రెస్ ఎలా ఉంది? సూపర్ అంటూ చెప్పింది పాప. నిజంగా అంత బాగా నచ్చిందా? చాలా బాగా నచ్చింది డాడీ అంటూ తండ్రికి ముద్దిచ్చి తనతో మాటలు చెప్తూ ఉంది. ఇక నైట్ డిన్నర్ అయిపోయాక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. పాపని తన గుండెల మీద వేసుకుని పడుకోబెడుతున్నాడు అభి. సరిపోయింది ఒసై రాక్షసి, ఇది నా ప్లేస్, నీకు నూడిల్స్ మ్యాగీ కావాలి కదా, వెళ్ళి వాటి దగ్గర పడుకో, మా ఆయన దగ్గర నీకేంటి అని ప్రశ్నిస్తూ అడిగింది. ఆ మాటకి అభిజ్ఞ అభి వైపు చూస్తూ, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా డాడీ ముద్దు ముద్దుగా తండ్రిని అడిగింది. అంతలేదు, నువ్వు ఇక్కడే ఉంటావు, కావాలంటే మీ మమ్మీనే వెళ్ళిపోమను, అంతేకాని నా బుజ్జి తల్లి ఎక్కడికి వెళ్ళదు అన్నాడు అభి. అవునా, అయితే మీరు మీ బుజ్జి తల్లి ఉండండి, నేనే వేరే రూమ్లోకి వెళ్ళి పడుకుంటాను అంటూ అక్కడి నుంచి వేరే రూమ్లోకి వెళ్ళిపోయింది భార్గవి. పాపని హాయిగా నిద్రపోనిచ్చి తను పడుకున్న తర్వాత తనను పడుకోబెట్టి, దేవుడా ఇదంటే చిన్నపిల్ల, దానికేమైంది అనుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళాడు. వేరే రూమ్లో కూర్చొని గోళ్ళు కొరుక్కుంటూ ఉంది భార్గవి. ఏంటి శ్రీమతి గారు ఇంకా పడుకోలేదా? పక్కన కూర్చుంటూ ప్రశ్నించాడు. నేనేం పడుకోలేదు, అయినా నీకు నా కూతురు ఉంటే చాలు కదా, మళ్ళీ నాతో ఏంటి పని? వెళ్ళు, నీ కూతురు దగ్గరికి వెళ్ళు, నన్ను వెళ్ళిపోమని చెప్పావు కదా, అందుకే వచ్చేసాను. అయినా దానికి నీకు ఏంటి, అది చిన్నపిల్ల, నువ్వు ఆ పిల్లని కన్న తల్లివి, నాకేం వద్దు, నువ్వు అసలు నన్ను పట్టించుకోవడమే మానేసావు తెలుసా? ఈరోజు రేపు ఈ రెండు రోజులు ఆగు, ఎల్లుండి నుంచి పూర్తిగా నిన్నే పట్టించుకుంటాడు అని చెప్పాడు అభి. భార్గవి హెయిర్ని సెట్ చేస్తూ చెప్తాడు. అదేంటి అభి వైపు ఓరకంట చూస్తూనే ప్రశ్నించింది. రేపు నా కూతురు పుట్టినరోజు, అది పుట్టిన తర్వాత దాంతో నేను సెలబ్రేట్ చేసుకుంటున్న ఫస్ట్ పుట్టినరోజు, నాకు చాలా స్పెషల్, అందుకే రేపు మొత్తం నా చిట్టి తల్లికే ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకే రేపు ఒక్కరోజు మీ ఆయన్ని వదిలేయి, ఆ తర్వాత పాత అభి కావాలి అంటే పూర్తిగా నీ దగ్గరికి వచ్చేస్తాడు. అండ్ ఆ అభి ఎలా ఉంటాడంటే మళ్ళీ ఇంకో త్రీ మంత్స్లో నీ చేత మామిడికాయలు తినిపిస్తాడు అన్నాడు కొంటెగా. అభి చేతి మీద కొట్టి పో అభి అంటూ రెండు చేతుల్లో ముఖం దాచుకుంటుంది. ఏంటి ఇప్పటి వరకు రమ్మని గోల చేసావు, వచ్చిన తర్వాత పొమ్మంటే ఎలా? సర్లే ఇప్పుడు వెళ్ళిపోతాను, కానీ ఎల్లుండి నుంచి వెళ్ళిపోమన్నా అస్సలు వెళ్ళను. అయినా ఇప్పుడు కూడా పద, ట్వెల్వ్ అవుతుంది, ఇద్దరం కలిసి విష్ చేద్దాం రా అంటూ వీళ్ళు బయటికి వచ్చి చూసేసరికి కింద హాల్ మొత్తం డెకరేట్ చేస్తూ కనిపించారు గౌతమ్, లక్కీ, స్వప్న ఇంకా మీనాక్షిలు. నువ్వు నీ కూతురు దగ్గరికి వెళ్ళు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా అని చెప్పి అక్కడి నుంచి కిందికి వచ్చింది భార్గవి. వదిన, నువ్వు అన్నయ్య వెళ్ళి దాన్ని తీసుకుని రండి, ఈలోపు మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పింది మీనాక్షి. మీ అన్నయ్య ఒక్కరు చాలే ఆ రాక్షసిని తీసుకుని రావడానికి అంటూ అక్కడి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఇక సరిగ్గా ట్వెల్వ్ ఆ టైంకి కేక్ కూడా రావడంతో కేక్ కూడా అమర్చి నీట్గా అన్నీ రెడీ చేసేశారు. అభి వెళ్ళి అభిజ్ఞని నిద్ర లేపాడు. అప్పుడే మార్నింగ్ అయిపోయిందా? నిద్ర కళ్ళని టపా టపా కొడుతూ తండ్రి వైపు చూస్తూ అడిగింది. Wish you many more happy returns of the day బంగారు తల్లి అంటూ ప్రేమగా కూతురు నుదుటిన ముద్దాడి తనని చేతుల్లోకి ఎత్తుకున్నాడు. Thank you daddy అని నవ్వుతూ చెప్పి తండ్రి ఎత్తుకుంటే తండ్రి చేతుల్లోకి ఇమిడిపోయింది. పద, కింద కేక్ కటింగ్ చేయడానికి అన్నీ రెడీ చేశారు అందరూ అంటూ పాపని తీసుకుని కిందికొచ్చాడు. హ్యాపీ బర్త్డే అని అందరూ ఒకేసారి గట్టిగా అరవడం చెవులు మూసుకుంది అభిజ్ఞ. అందరూ అభిజ్ఞ రియాక్ట్ అయిన తీరుకు నవ్వుకుంటూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే ఆ హాల్ చుట్టూ దట్టమైన పొగ అలుముకుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవ్వరికీ అర్థం కాకుండా ఉంది. లక్కీ, గౌతమ్ వెళ్ళి అన్ని కిటికీలు ఓపెన్ చేయండి అని అరుస్తూ చెప్పాడు అభి ఇంకోవైపు నడుస్తూ. అన్నయ్య అసలు ఇక్కడ ఏం కనిపించట్లేదు, నేనేమీ చూడలేకపోతున్నాను అని అరుస్తూ చెప్పాడు లక్కీ. గౌతమ్ మాత్రం అంచనా ప్రకారం అడుగులు వేస్తూ మెయిన్ డోర్ ఓపెన్ చేయడానికి చూశాడు. కానీ అది ఆల్రెడీ ఓపెన్లో ఉండటంతో కొంచెం షాక్ అయ్యి, అభి ఇక్కడ మెయిన్ డోర్ ఓపెన్లో ఉంది అని అరుస్తూ చెప్పాడు. What, main door ఓపెన్లో ఉండటం ఏంటి? భార్గవి ఉన్నావా అని గట్టిగా అరుస్తూ అడిగాడు. ఆ అభి, స్వప్న, మీనాక్షి మీరు కూడా ఉన్నారు కదా అని ప్రశ్నిస్తూ అడిగాడు. ఆ ఉన్నాం అంటూ జవాబిచ్చారు ఇద్దరూ ఒకేసారి. అభిజ్ఞ, అభిజ్ఞ తల్లి, డాడీ మాటలు వినిపిస్తున్నాయా అంటూ అరుస్తూ ఉన్నాడు అభి. అయినా కూడా అభిజ్ఞ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడం అభిజ్ఞ, అభిజ్ఞ అంటూ మరింత రెట్టిస్తూ అడిగాడు. ఇక గౌతమ్ అలానే బయటికి వెళ్ళి సెక్యూరిటీ దగ్గర ఉన్న టేబుల్ ఫ్యాన్ అక్కడ పెట్టడంతో కొంతసేపటికి పొగ మొత్తం పోయి ఆ హాల్ మళ్ళీ క్లియర్గా మారింది. అక్కడ అందరూ ఉన్నారు ఒక్క అభిజ్ఞ తప్ప. అభిజ్ఞ, అభిజ్ఞ అంటూ అరుస్తూ వెతుకుతూ ఉన్నారు అందరూ. అభిజ్ఞ అంటూ ఏడుస్తూ చుట్టూ చూస్తూ వెతుకుతూ ఉంది భార్గవి. అభి నా కూతురు, నా కూతురు అంటూ ఏడుస్తూ ఉంది భార్గవి. భార్గవిని ఓదారుస్తూ ఉన్నారు స్వప్న ఇంకా మీనాక్షిలు. వదిన నువ్వు కంగారు పడకు, అభిజ్ఞ ఇక్కడే ఉంటుంది, నేను స్వప్న వెళ్ళి వెతుకుతాం అంటూ అభి బయట మేడ మీదకి వెళ్ళి వెతికితే కింద ఉన్న రూమ్స్లో వెతుకుతూ ఉన్నారు స్వప్న, మీనాక్షి.
ఎక్కడా లేకపోవడంతో అంతా వెతికి మళ్ళీ హాల్లోకి వచ్చారు అందరూ. అభి, అభిజ్ఞ కనిపించిందా? ఆశగా భర్త వైపు చూస్తూ అడిగింది. లేదన్నట్టు తల అడ్డంగా ఊపాడు అభి. సరిగ్గా అప్పుడే తన మొబైల్కి ఒక కాల్ వస్తుంది. ఈ టైంలో ఎవరు కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అభి. హలో మిస్టర్ అభిరామ్, ఎలా ఉన్నావు? నీ కూతురు కనిపించట్లేదని వెతుకుతున్నావా? నో, వెతకొద్దు, టైం వేస్ట్ తప్ప ఇంకేం ఉండదు. నీ కూతురు నా దగ్గరే బందీగా ఉంది. అయినా ఆ భరత్ గాడిని వేసేస్తే నీ శత్రుశేషం మొత్తం పూర్తయిపోయింది అనుకుంటున్నావా? అసలు ఆ భరత్ గాడు అలా అవ్వడానికి రీజన్ నేనే. నేనే వాడికి నీ మీద విషాన్ని నింపాను. వాడి చేత నీ తల్లిని చంపించాను. మిమ్మల్ని కూడా చంపాలి అనుకున్నాను. కానీ వాడి బ్యాడ్ లక్కో మీ గుడ్ లక్కో తెలియదు, కానీ వాడు చచ్చి మీరు బతికిపోయారు. కానీ మీరు అంత ప్రశాంతంగా ఉంటే నేను మాత్రం ఎలా ఉంటానురా? అందుకే ఇప్పుడు చెప్తున్నాను విను, నీ కూతురు నా దగ్గరే ఉంది. నువ్వు అతి తెలివి వాడి పోలీసులకి ఫోన్ చేయాలని చూస్తే ఇక్కడ నీ బంగారు తల్లిని ఎలాంటి దయా దాక్షిణ్యాలు లేకుండా చంపేస్తాను అన్నాడు అతను. అసలు ఎవర్రా నువ్వు? ఆ మాటకి అతను బిగ్గరగా నవ్వుతూ, నేనెవరో ముందు ముందు తెలుసుకుందాం అభి, ఇప్పటికీ ప్రస్తుతానికి నువ్వు సైలెంట్గా ఉండు అంటూ కాల్ కట్ చేశాడు అతను. వీడెవడంటే చిన్నప్పుడు భరత్కి అన్నపూర్ణ గారి మీద, శివప్రసాద్ గారి మీద, అభి లక్కీల మీద ద్వేషాన్ని నింపాడు కదా, వాడే వీడనమాట. అతను కాల్ కట్ చేశాక సోఫా మీద కూలబడ్డాడు అభి. అన్నయ్య, అన్నయ్య ఏమైంది? ఈ టైంలో ఎవరు ఫోన్? అభి పక్కకి వచ్చి అడిగాడు లక్కీ. ఎవరో తెలియదు లక్కీ, కానీ అభిజ్ఞ వాళ్ళ దగ్గరే ఉంది. ఇంతమంది ఉన్నాం, నా కళ్ళ ముందే నా కళ్ళు కప్పి నా కూతుర్ని ఎత్తుకెళ్ళిపోయాడు. ఎవడు వాడంటూ ఆలోచిస్తూ చెప్పాడు అభి. గౌతమ్ మాట్లాడుతూ, అభి నువ్వు కంగారు పడకు, మనం పాపని సేఫ్గా తీసుకొద్దాం. నేను ఇప్పుడే అన్ని పోలీస్ స్టేషన్లకి కాల్ చేస్తాను తన మొబైల్ చేతిలోకి తీసుకుంటూ చెప్పాడు గౌతమ్. వద్దు గౌతమ్, మనం ఏమైనా ఒక్క రాంగ్ స్టెప్ తీసుకున్నా అది నా కూతురు మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ముందు నాకు కొంచెం సేపు ఆలోచించుకోవడానికి టైం ఇవ్వు అన్నాడు అభి. భార్గవి మాత్రం ఏడుస్తూ అభి దగ్గరికి వచ్చింది. అభి, అభి నాకు నా కూతురు కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు నా కూతురు కావాలి అభి అంటూ అభిని పట్టుకుని బోరున విలపిస్తూ ఉంది భార్గవి. భార్గవి నాకు ఒక్క రెండు రోజులు టైం ఇవ్వు, మన కూతుర్ని మన ఇంటికి తీసుకొస్తాను అంటూ భార్యకి చెప్తూ ఆ కాల్ గురించి మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నాడు. వెంటనే వాడు మాట్లాడిన మాటలు గుర్తొచ్చి మీనాక్షి వైపు చూస్తూ, అమ్మ మీనాక్షి, భరత్ ఎవరి దగ్గరైనా వర్క్ చేసేవాడా? అసలు భరత్ ఫ్రీక్వెంట్గా ఎవరిని కలిసేవాడు? ప్రశ్నిస్తూ అడిగాడు అభి. అన్నయ్య, భరత్ అన్నయ్య ఫ్రీక్వెంట్గా కలవడం అంటే నాకు దాని గురించి పెద్దగా ఐడియా లేదన్నయ్య. ఎందుకంటే అన్నయ్య ఎప్పుడూ నన్ను తన దగ్గర ఉంచుకోలేదు. నా స్టడీ మొత్తం ఫారిన్లోనే చదివించాడు. ఆ తర్వాత కూడా ఎప్పుడూ నా ముందు తన ప్రొఫెషనల్ విషయాలు చెప్పేవాడు కాదు. నేను అడగ్గా అడగా రియల్ ఎస్టేట్ అని చెప్పాడు అంతే. నాకు దీని గురించి అసలు అవగాహన కూడా లేదన్నయ్య అని చెప్పింది మీనాక్షి.
ఓహ్ అంటూ గట్టిగా అరుస్తూ, ఎవడాడు, ఎవడు మనల్ని నాశనం చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? దేవుడా, వాడి మాటలను బట్టి భరత్ సైకోలా అవ్వడానికి కారణం వాడే అని తెలుస్తుంది. అసలు అంత శత్రుశేషం ఏంటి వాడికి మనతో? అయినా ఏమైనా ఉంటే నాతో తెలుసుకోవాలి, కానీ నా కూతురు ఏం చేసింది మధ్యలో అనుకుంటూ ఉండగానే అభికి టక్కున ఎవరో మైండ్లోకి వచ్చారు. ఆ అంకుల్కి ఖచ్చితంగా తెలుస్తుంది అనుకుంటూ వెంటనే తన ఫోన్ చేతిలోకి తీసుకుని పట్టాభిరామయ్య గారికి కాల్ చేశాడు. హలో అభి, ఎలా ఉన్నావు నాన్న? హలో అంకుల్, నాకు ఈ విషయం చెప్పండి, డాడీకి బిజినెస్ పరంగా కానీ లేదంటే పర్సనల్ లైఫ్లో కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా ప్రశ్నిస్తూ అడిగాడు అభి. ఆ మాటలు విన్న పట్టాభిరామయ్య గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. గతం తాలూకు జ్ఞాపకాలు ఆయన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే ఒక్క క్షణం అతనికి తెలియకుండానే అతని శరీరం చెమటతో తడిచిపోయింది. అవతల వైపు నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో అంకుల్ అంకుల్ ఉన్నారా అంటూ మళ్ళీ ప్రశ్నించాడు. ఆ అభి ఉన్నాను, చెప్పు అన్నారు అతను. అదే అంకుల్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా, డాడీకి పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఉన్నారు, కానీ అదంతా మీరు పుట్టకముందు. ఇప్పుడు దాంతో మీకు పని ఏంటి అంటూ అడిగారు. ఇప్పుడు కావాలి అంకుల్, అసలు ఎవరితో డాడీకి శత్రుత్వం ఉంది అంటూ ప్రశ్నిస్తూ అడిగాడు. నేను ఇప్పుడు ఫోన్లో చెప్పలేను, ప్రజెంట్ నేను హైదరాబాద్లోనే ఉన్నాను, నేను మార్నింగ్ నీ దగ్గరకు వస్తాను, అప్పుడు నీతో మాట్లాడతాను సరేనా అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేశారు పట్టాభిరామయ్య గారు. అన్నయ్య, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఎవరికి కాల్ చేశావు అని అడిగాడు లక్కీ. పట్టాభిరామయ్య గారికి కాల్ చేశాను, వాడి మాటలు బట్టి వాడి శత్రుత్వం మనతో కాకుండా డాడీతో అని అర్థమవుతుంది. వాడి మాట కూడా కొంచెం ఏజ్డ్ పర్సన్ మాటలాగే అనిపిస్తుంది, అందుకే వాడు క్లియర్గా చెప్పాడు లక్కీ, భరత్ ఇలా సైకోలాగా మారడానికి కారణం నేనే అని. భరత్ చెప్తే అమ్మని చంపించానని చెప్తున్నాడు. అంటే వాడు చిన్నప్పటి నుంచే భరత్ మైండ్ని పొల్యూట్ చేస్తున్నాడు. అంటే ఖచ్చితంగా వాడి శత్రుత్వం మనతో మొదలైంది కాదు, డాడీతో మొదలైందే అన్నాడు అభి అని ఒక అంచనా వేస్తూ. కానీ ఎవరై ఉంటారు అభి ఆలోచిస్తున్నట్టే అడిగాడు గౌతమ్. అది తెలియకే కదా నేను అతనికి కాల్ చేశాను, అతనేమో మార్నింగ్ వస్తాను అంటున్నాడు, తప్పదు మార్నింగ్ వరకు వెయిట్ చేయాలి, ఇంకేం చేయలేమన్నాడు అభి. భార్గవి మాత్రం ఏడుస్తూనే ఉంది. తనని ఓదారుస్తూ ఉన్నారు స్వప్న ఇంకా మీనాక్షి. ఇక ఉదయం వరకు అందరూ ఏం చేయలేక సైలెంట్గా ఉన్నారు. గౌతమ్ మాత్రం బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసే పనిలో పడ్డాడు. అందులో క్లియర్గా ఒక బ్లాక్ కలర్ కార్ వచ్చి వెళ్ళినట్టు క్లియర్గా తెలుస్తుంది. కానీ వాళ్ళు ముందు జాగ్రత్తగా కార్ నెంబర్ కనిపించకుండా దాన్ని కవర్ చేసేశారు. అభి, వీళ్ళు ఎవరో కానీ చాలా తెలివైన వాళ్ళు, కార్ నెంబర్ కనిపించకుండా హైడ్ చేసేశారు అన్నాడు గౌతమ్ ఆ సీసీటీవీ ఫుటేజ్ అభికి చూపిస్తూ.
అభి కూడా దాన్ని చూసి వాడు అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చాడు. కరెక్ట్గా అదే టైంకి స్మోక్ బాల్స్ని హాల్లోకి వేసి మనందరినీ డైవర్ట్ చేశాడు. అభిజ్ఞని ఈజీగా కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయాడు అన్నాడు అభి కోపంగా. మళ్ళీ వాడేమన్నా ఫోన్ చేశాడా అన్నయ్య? పోనీ మనమే ఫోన్ చేసి వాడి డిమాండ్స్ ఏంటో కనుక్కుందాం అడిగింది మీనాక్షి. లేదమ్మా, ఆల్రెడీ ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నాడు అభి బాధగా. ఇంతలో అక్కడికి వచ్చారు పట్టాభిరామయ్య గారు. అభి అటు లోపలికి వచ్చారు. ఆయన అంకుల్ రండి అంటూ పరుగున ఆయన దగ్గరికి వెళ్ళి అతన్ని తీసుకుని లోపలికి వచ్చాడు అభి. అసలు ఏమైంది నాన్న, ఇంత సడన్గా నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని అడిగారు పట్టాభిరామయ్య గారు సోఫాలో కూర్చొని. అంకుల్, అది ఈరోజు నా కూతురు పుట్టినరోజు. నైట్ తన బర్త్డే సెలబ్రేట్ చేస్తూ ఉంటే సడన్గా ఇల్లంతా స్మోక్తో నిండిపోయింది. ఆ స్మోక్ని బయటకు పంపించి చూస్తే నా కూతురు మిస్సింగ్ అంటూ ఆ తర్వాత జరిగిన ఫోన్ కాల్ సంభాషణ మొత్తం చెప్పాడు అభి పట్టాభిరామయ్య గారికి. అంటే వాడు ఇంకా వాడి శత్రుత్వాన్ని వదలలేదన్నమాట. భరత్ ఇలా తయారవ్వడానికి, కుటుంబం ముక్కలవ్వడానికి కారణం ఆ నీచుడే అన్నమాట అన్నారు పట్టాభిరామయ్య గారు చిన్నగా. ఇంతకీ ఎవరు అంకుల్ అతను అని అడిగాడు లక్కీ. ఆ మాటకి తేరుకొని లక్కీ వైపు చూశారు పట్టాభిరామయ్య గారు. వాడొక నరరూప రాక్షసుడు. వాడి గురించి తలుచుకుంటుంటేనే నా కొల్లంతా చెమటలు పట్టేస్తున్నాయి. అభి, నీకిప్పుడు నిజం చెప్పాల్సిన టైం వచ్చింది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం రామచంద్రపురం. శివప్రసాద్ గారు పట్టాభిరామయ్య గారు చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. శివప్రసాద్ గారికి బిజినెస్ పెట్టాలన్న ఆశయం అతనిది. పట్టాభిరామయ్య గారికి మాత్రం నల్లకోటు వేసుకుని కేసులు వాదించాలని తన ఆశయం. అలా మా ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఇద్దరూ కష్టపడి చదువుకొని వాళ్ళ వాళ్ళ ఆశయాలను నెరవేర్చుకున్నారు. ఇక శివప్రసాద్ గారు ఆయన లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అన్నపూర్ణ గారిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారు. పెళ్లి చూపుల కోసం ఆవిడ ఇంటికి వెళ్ళి అక్కడ అన్నపూర్ణ గారిని చూసి ఆవిడ బాగా నచ్చడంతో పెళ్లికి ఓకే చెప్పారు శివప్రసాద్ గారు. పెళ్లి చూపులు జరిగిన ఒక నాలుగు రోజుల తర్వాత శివప్రసాద్ గారి మొబైల్కి ఒక కాల్ వస్తుంది. ఎవరిది అయినా కొత్త నెంబర్లా ఉంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగాడు. నేనెవరో నీకు తెలియదు, కానీ నువ్వు ఇప్పుడు తీసుకోబోతున్న నిర్ణయం మాత్రం చాలా తప్పు. నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకోకపోతే తర్వాత నువ్వు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇన్నాళ్ళు బిజినెస్ విషయంలో మాత్రమే నువ్వు నాకు శత్రువు అనుకున్నాను, కానీ మొన్న నువ్వు అన్నపూర్ణ ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడే అర్థమైంది బిజినెస్ విషయంలోనే కాకుండా నా పర్సనల్ లైఫ్లో కూడా నువ్వే నాకు శత్రువువి అని. మర్యాదగా అన్నపూర్ణని వదిలేసి నీ దారి నువ్వు చూసుకుంటే బాగుంటుంది, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు బెదిరించే ప్రయత్నం చేశాడు అతను. ఏ అసలు ఎవర్రా నువ్వు, నువ్వు చెప్పావని నేనెందుకు నాకు నచ్చిన అమ్మాయిని వదిలేయాలి అని కోపంగా తిట్టేసి ఫోన్ పెట్టేశారు శివప్రసాద్ గారు. శివప్రసాద్, నువ్వు నన్నే సీరియస్గా తీసుకోవడం లేదు కదా, దీని పరిణామం నువ్వు అనుభవించి తీరాలి. ముందు ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలి అనుకుంటూ విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ శివప్రసాద్ గారు అన్నపూర్ణ గారిని పెళ్లి చేసుకోవడంతో ఒక్కసారిగా వాడి అహం దెబ్బతింది. ఒక పెద్ద బంగ్లా. శివప్రసాద్ అన్నపూర్ణల ఫోటో చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉన్నాడు అతను.
శివప్రసాద్ నా మాటలే నిర్లక్ష్యం చేస్తూ, ఆ అన్నపూర్ణని పెళ్లి చేసుకుంటావా? మీరిద్దరూ లైఫ్లో ఎలా హ్యాపీగా ఉంటారో నేను కూడా చూస్తాను అనుకున్నాడు అతను కోపంగా. శివప్రసాద్ గారు, పూర్ణ నిన్నొకటి అడుగుతాను, నాకు ఆన్సర్ చెప్తావా? ఏంటండి అది? ఇంతకుముందు నీకు ఏమైనా పెళ్లి సంబంధం వచ్చి చెడిపోవడం కానీ, ఎవరైనా నిన్ను ప్రేమించి నీ వెంట పడడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా? ఆ మాటకి ఒక్కసారిగా అన్నపూర్ణ గారి చెయ్యి వనకడం మొదలైంది. పూర్ణ, నువ్వు నువ్వు బాగానే ఉన్నావు కదా? ప్రశ్నిస్తూ అడిగాడు అతను. అది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక అతను వచ్చాడు. నన్ను ప్రేమిస్తున్నానని, నన్ను పెళ్లి చేసుకుంటానని ఇంట్లో అమ్మా నాన్నలకి మాయ మాటలు చెప్పాడు. అమ్మా నాన్న కూడా అతను బాగా స్థిరపడ్డాడు అని ఓకే చెప్పారు. కానీ ఎంగేజ్మెంట్కి ఇంకొక వారం రోజులు ఉంది అనగా అతని నిజ స్వరూపం నాన్నకి తెలిసింది. అతను చాలా కిరాతకమైన వాడు. బిజినెస్ ఫీల్డ్లో కానీ అతని పర్సనల్ లైఫ్లో కానీ అతనికి ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని దయా దాక్షిణ్యాలు లేకుండా చంపించేస్తాడు. అది చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అని కూడా చూడడు. అలాంటి వాడికిచ్చి నా జీవితం నాశనం చేయలేక అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు నాన్నగారు. ఆ తర్వాత ఒక రెండు నెలలకి మీ సంబంధం వచ్చింది అని చెప్పారు అన్నపూర్ణ గారు. వాడి పేరేంటి అని అడిగారు శివప్రసాద్ గారు. శంకర్ అని చెప్పారు అన్నపూర్ణ గారు భయంగా. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.